ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన, శ్రేష్టమైన, మహోన్నతమైన, పరిశుద్ధమైన నామానికి నాయన, ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఇంకో నాయన, మీ నామ పేరిట నాయన, మీ కుమారుని యొక్క జన్మదినాన్ని జరుపుకుంటుండగా తండ్రి, నాయన, మా ప్రార్థన ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన కాలం అంతయు నాయన, మీ కుమారుడు నాయన పుట్టినది మొదలుకొని నా తండ్రి, ఇప్పటి వరకు నాయన, మీ రెక్కల కింద భద్రపరిచి తండ్రి, మంచి ఆయుష్ను, మంచి ఆరోగ్యాన్ని మీ బిడ్డకు ప్రసాదించి, ఇప్పటి వరకు నాయన మీ రెక్కల కింద సురక్షితంగా నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మీ కుమారుని ప్రేమించిన తండ్రి, మరి యొక్క నూతన సంవత్సరంను తన జీవితంలో రప్పించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. మీ కుమారుడు నాయన మీ కొరకు పుట్టినాడని తెలుసుకొని ఆయన యేసుక్రీస్తు వలె నాయనా మీ నామానికి ఘనత, కీర్తి, ప్రతిష్టలు తీసుకొచ్చే బిడ్డగా తన జీవితంలో గొప్ప మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయినా మీ కుమారుడు ఎదుగుతుండగా తండ్రి, అన్ని విషయాల్లో నాయన, వయసునందు, జ్ఞానమందు నాయన మీ కుమారుడు ఎదుగునట్లు కృప చూపమని కోరుతున్నాం తండ్రి. అయా, మనుషుల దయందును, మీ దయందును, వాక్యపు జ్ఞానము అందును నాయన మీ కుమారుడు ఎదుగునట్లు కృప చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, ఇదిగో నాయన, అందరి సమక్షంలో నా తండ్రి, మీ నామమును ఘనపరుస్తూ నా తండ్రి, మీ సన్నిధిలో నాయన మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నాయన, మీ నామం పేరిట జరిగిస్తున్న ఈ కార్యక్రమాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని నాయన, ఇప్పటి వరకు నాయన అన్ని విషయాల్లో నాయన, ఆరోగ్యమందును నాయన, అన్ని విషయాల్లో మీరు మాకు తోడుగా ఉండి తండ్రి. అయా, మీ వాక్యానికి లోబడుతూ నాయన మా బ్రతుకును కొనసాగిస్తున్నాం తండ్రి. అందు విషయమై మీరు సంతోషిస్తున్నారని నమ్ముచున్నాం నాయన. ఇదిగో నాయన, మీ కుమారుడి విషయంలో ప్రత్యేకించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ కుమారుడి జీవితాన్ని మీకు అప్పగిస్తున్నాను నాయన. మీ కుమారుడి విషయంలో మీరే ఉండి నాయన, తన జీవితం అంతయు నాయన మీ నామ ఘనత మహిమార్థమై మీ కుమారుని జీవితాన్ని వాడుకోమని, కష్టములను, బాధలను, శ్రమలను అన్నిటిలోని మీ కుమారుడు ఎదుగునట్లు, జ్ఞానమందును నాయన యేసుక్రీస్తు వలె గొప్పగా మిమ్మల్ని మహిమపరిచినట్లుగా కృప చూపమని కోరుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మనవులన్నీ మీకు సమర్పిస్తున్నాం మా కన్న తండ్రి.